అధ్యక్షవర్గం, ఈ సభకు విచ్చేసినటువంటి సోదరులారా, సోదరిమణులారా, కేవలం ఎన్నికలు, సీట్లు, ఓట్లు ఇంతవరకే కాదు. ఈరోజు రైతాంగం ఇప్పుడే తీర్మానం ప్రవేశపెట్టారు. డ్రోన్ల ద్వారా ఫోటోలు తీయడం మనకు తెలుసు. ఏదైనా ఆందోళన జరుగుతుంటే పోలీసు వాళ్ళు డ్రోన్లు పెట్టి ఎవరెవరు ఉన్నారు ఏమిటి కనిపెట్టడం. డ్రోన్ల ద్వారా టియర్ గ్యాస్ షెల్స్ ప్రయోగించడం మనకు తెలియదు. ఇప్పుడు modi చూపిస్తున్నాడు మనకు. ఎవరి మీద? రైతుల మీద, అన్నదాతల మీద. మద్దతు ధర ఇస్తానని మాట ఇచ్చి మోసం చేస్తే వాళ్ళందరూ వేలాది మంది రాజధానికి వస్తే, ఎక్కడ విదేశాలు కాదు కదా, రాజధాని ఢిల్లీ నగరం. ఢిల్లీ నగరానికి రాకూడదని అటకాయించి వాళ్ళందరినీ రోడ్ల మీద ఉంటే డ్రోన్ల ద్వారా టియర్ గ్యాస్ వాడుతూ వాళ్ళందరినీ బయటికి ముందుకు రాకుండా ఆటంకపరుస్తున్నారంటేనే modi ప్రజల మీద యుద్ధం చేసే వ్యక్తి తప్ప ప్రజలకు తోడ్పడేటువంటి వ్యక్తి కాదని అర్థమవుతుంది. రెండవది, నాకు తెలియదు, నేను పత్రికల్లో చదివాను నేను, ఇంకెవరన్నా పెద్దలు చెప్పాలా, సోనిక్ బాంబ్స్ అంట అవి అమెరికా నుంచి కొనుగోలు చేశారంట. అది పేలిస్తే విపరీతమైనటువంటి శబ్దంతో చెవులు చిల్లులు పడి చెవులు వినపడకుండా పోతాయంట. ఇప్పుడు వందలాది మందికి చెవులు వినపడడం లేదు ఆందోళనలో పాల్గొనే వాళ్ళు. ఏం నేరం చేశారు వాళ్ళు? ఏం తప్పు చేశారు? ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాన్ని నిలవేసే హక్కు ప్రజలది, రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది. రాజ్యాంగం ఇచ్చిన హక్కు మేము వచ్చి శాంతియుతంగా మేము డిమాండ్ చేస్తున్నాం, లేదా మేము ఢిల్లీలో మేము ధర్నా చేస్తామంటే రానియకుండా వాళ్ళ చెవులు పడగొట్టి వాళ్ళ కళ్ళు పనికి రాకుండా చేసి వాళ్ళ మీద విషవాయువులు ప్రయోగించి, ఇదే ఆ ప్రభుత్వము. సిగ్గు లేకుండా 370, 400 లెక్కేసుకుంటాను. ఏమన్నా ఈవీఎంలు ముందే ఫిక్స్ చేసి ఏమన్నా మాట్లాడుతున్నా నాకు తెలియదు, కానీ ప్రజలైతే ప్రజల మూడట్లేదు. ప్రజల మూడట్లో ఉంటే నరేంద్ర modi, amit shah లు చంద్రబాబు కోసం పరిగెత్తరు, లేకుంటే చంద్రశేఖరరావు కోసం పరిగెత్తరు, లేకుంటే ఇంకో చిన్న పార్టీ ఎక్కడైనా కలుస్తా అంటే వాళ్ళ కోసం పరిగెత్తరు. వెంపర్లాడుతున్నారు. అన్ని పార్టీల్ని కలుపుకుంటే తప్ప మా సీటు నిలబడదు అక్కడ అనేటువంటి ఒక భయం పట్టుకున్నటువంటి వాతావరణం ఉన్నది. పార్టీల్ని చీలుస్తున్నారు, ప్రభుత్వాన్ని పడగొడుతున్నారు, ముఖ్యమంత్రిని సరిపోని వాళ్ళు జైలుకు పంపుతున్నారు. ఎంత దుర్మార్గం ఇది! కాబట్టే ఈరోజు ఒక ప్రజా పోరాటం ఓట్లు సీట్లకే పరిమితం కాకుండా కేంద్ర ప్రభుత్వాలకు విధానాలకు వ్యతిరేకంగా ప్రజల్ని కదిలించే పోరాటం కావాల్సినటువంటి అవసరం ఉంది. నరేంద్ర modi గారు ఆయన పార్లమెంట్లో మాట్లాడుతూ, నాకేం అధికారం మీద మక్కువ లేదు, అయితే నేను చేయాల్సిన పనులు చాలా పెద్ద పనులు ఉన్నాయి. రేపు 24 తర్వాత ఆ పనులు చేస్తాను. ఆర్టికల్ 370 పెద్ద పనిగా లేదు. బాబ్రీ మసీదు విధ్వంసం చేసి రామాలయం కట్ట పెద్ద పని కాదట, ఇంకా పెద్ద పనులు ఉన్నాయట. బహుశా రాజ్యాంగాన్ని మార్చాలి, పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని తీసేసి అధ్యక్షతన ప్రభుత్వం ఏర్పడాలి, నిరంకుశ వ్యవస్థను ఏర్పాటు చేయాలి, ఈ దేశంలో ప్రభుత్వ రంగాన్ని భూస్థాపితం చేసి ప్రైవేట్ రంగానికి మొత్తం సర్వం అప్పచెప్పాలి. రైతాంగానికి వ్యతిరేకంగా చేసిన చట్టాల ఉద్దేశం ఏమిటి? మొత్తం వ్యవసాయం కార్పొరేట్ చేతిలోకి పోవడం. ఈరోజు మొత్తం కార్మిక వర్గాన్ని అణిచివేసి ఎలాంటి హక్కులు లేకుండా 4 లేబర్ కోడ్ల పేరుతో వెట్టి చాకిరీ చేయించుకునేటువంటి పరిస్థితి ఆల్రెడీ తెచ్చారు. కాబట్టి దేశం ప్రమాదంలో ఉంది. సెక్యులరిజాన్ని మార్చేస్తారు, సోషలిజం అనే పదాన్ని మార్చేస్తారు, పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని తొలగిస్తారు. ఇవే పెద్ద పనులు modi ముందున్నటువంటివి. కాబట్టి భారతదేశాన్ని ప్రేమించే వాళ్ళందరూ, ప్రజాస్వామ్యాన్ని ప్రేమించే వాళ్ళందరూ, భారత జాతి ఒక జాతిగా ఐక్యంగా ఉండాలి, కులాలు మతాలు ఎన్నైనా ఉండని, మనమంతా భారతీయులం అనేటువంటి ఆ స్ఫూర్తిని నమ్మే వాళ్ళందరూ కూడా bjpకి వ్యతిరేకంగా కలిసికట్టుగా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక సమైక్య వేదికగా ఈ దేశాన్ని, ప్రజా ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు చంద్రబాబు పోతున్నాడు, modi కి భయపడుతున్నాడు. modi కి భయపడేవాడు మనకు అవసరమా అంటున్నా నేను. ప్రజల్ని గురించి భయపడేవాడు కావాలి పాలకుడు. ప్రజలు చూసి ప్రజల సంక్షేమాన్ని, ప్రజల అభివృద్ధిని, రాష్ట్రం ప్రగతిని దృష్టిలో పెట్టుకొని పరిపాలించేవాడు నాయకుడు అవుతాడు, పాలకుడు అవుతాడు తప్ప భయపడి పిరికి పందలాగా పోయేవాడు మనకు పనికి రాడు అనేటువంటిది ప్రజల్లో ప్రచారం చేయాలి. ycp దాచుకోవడంలే, మేము అధికారం ఇవ్వండి, చొక్కా పట్టుకొని ప్రత్యేక హోదా ఇస్తాం. చొక్కా పట్టుకోవడం కాదు, వాళ్ళ ఎక్స్పర్ట్స్ ఏమిటంటే కాళ్ళు పట్టుకోవడంలో. ఈ 4.5 సంవత్సరాలు, 5 సంవత్సరాల అనుభవంలో ఏ రోజు కూడా కేంద్రానికి వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడడం చేతగాని దద్దమ్మ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తాడో ఆలోచించాలి మనం. ycp అది కాలు పట్టుకునే పార్టీ తప్ప అడిగే పార్టీ కాదు. తెలుగుదేశం సరికొత్తగా రెండో కాలు దొరికిందని ఆనందంతో కాలు పట్టుకుంటున్నారు. కాళ్ళు పట్టుకునే వాళ్ళు మనకు పనికిరారు. ప్రజల తరఫున ఈ రాష్ట్రానికి ఇచ్చిన హామీలు అమలు చేయాలని గద్దించి అడిగేటువంటి నాయకులు కావాలి, పాలకులు కావాలి, పార్టీలు కావాలి. అటువంటి ఒక వేదిక ఏర్పడాలి ఈ రాష్ట్రం యొక్క ప్రగతి కోసం. నిరుద్యోగ యువకులు తరలిపోతున్నారు, ఉద్యోగాలు మన రాష్ట్రంలో.
చెన్నైలో, బెంగళూరులో రోడ్ల మీద ఉంటున్నారు, హైదరాబాద్లో కానీ పూనాలో కానీ. ఏం కర్మ పట్టింది? ఈ రాష్ట్రం అభివృద్ధి అయితే మన పిల్లలకి ఇక్కడే ఉద్యోగాలు సాధించవచ్చు. ప్రత్యేక హోదా ఉంటే ఈ రాష్ట్రం ఎప్పుడో బాగుపడి ఉండేది. రాష్ట్రానికి అడుగడుగునా అన్యాయం చేసినటువంటి చరిత్ర ఈ పార్టీలది. కాబట్టే రాష్ట్ర ప్రగతి కోసం, ప్రత్యేక హోదా కోసం, ప్రజల హక్కుల కోసం, రైతులు, కార్మికులు, కష్టజీవులు వీళ్ళందరి జీవితాల్లో బాగు కోసం ఉద్యమించేటువంటి వేదికగా ఒక వేదిక ఏర్పడి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునేటువంటి అజెండాతో జనంలోకి పోవాలి. కాబట్టి వామపక్షాలు ఎల్లప్పుడూ ప్రజా పోరాటాలు ఉండేటువంటి వామపక్షాల బాధ్యతగా ఈ సదస్సు ఏర్పాటు చేశాం. రాబోయే కాలంలో వామపక్షాలే కాకుండా రాజ్యాంగం నమ్మే వాళ్ళందరూ రాజ్యాంగ పరిరక్షణ కోసం భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, సెక్యులరిజాన్ని కాపాడుకుంటాం. సోషలిజం అనే పదం అట్లాగే ఉంచాలి. అట్లాగే ఈ ప్రైవేటీకరణ విధానాలు మేము అంగీకరించము. పార్లమెంటరీ ఈరోజు చూస్తే మన కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు 7వ తేదీ పోయి జంతర్ మంతర్లో ధర్నా కూర్చున్నాడు. 8వ తేదీ కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ అక్కడ పోయి ధర్నా కూర్చున్నాడు. ఎందుకు కూర్చుంటున్నారు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, కోట్లాది మంది ప్రజల నాయకులు ఎందుకు ధర్నా కూర్చుంటున్నారు? డబ్బులు ఇవ్వడంలే. ఈరోజు నరేంద్ర మోడీ రాజ్యంలో రాష్ట్రాలు మున్సిపాలిటీలుగా మార్చివేయబడ్డాయి. రాష్ట్రాలకు హక్కులు లేవు. జిఎస్టీ మొత్తం మాది, మా దయ మీ అదృష్టం అనేటువంటి పద్ధతిలో bjp రాష్ట్రాలకు కుప్పలు కుప్పలుగా ఫండ్స్ ఇస్తున్నారు, ఇతర రాష్ట్రాలను తొక్కేస్తున్నారు. కాబట్టి రాష్ట్రాల హక్కులు హరించివేయబడుతున్నాయి. ఫెడరల్ రాజ్యాంగం ధ్వంసం చేయబడుతున్నది, సెక్యులర్ రాజ్యాంగం ధ్వంసం చేయబడుతున్నది. ఒక మత రాజ్యాంగంగా దీన్ని మార్చాలనేటువంటి కుట్ర కుతంత్రం చేస్తున్నప్పుడు ఇది ముఖ్యం. దీనికోసం మనం ఐక్యంగా పోరాడాలి. ఈ సందేశం ప్రజల్లోకి తీసుకుని పోవాలి. ఆ రకంగా వామపక్షాలు కలిసి వచ్చేటువంటి అన్ని పార్టీలు కలిసి ఒక వేదిక ఏర్పాటు చేద్దాం, ప్రజల దగ్గరికి పోదాం, ప్రజల్ని చైతన్యపరుద్దాం. ఈ ముగ్గురు bjp, బాబు, జగన్, పవన్ ఇది తోచేయాలి. bjp ని ఓడించడం అంటే ఈ ముగ్గురిని ఓడించినటువంటి పిలుపుతో జనం దగ్గరికి పోవాలని కోరుతూ నేను సెలవు తీసుకున్నాను.